Pushpa two వివాదం ఎంతవరకు పాకిందంటే, ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్ పేరు ఎత్తకపోయినప్పటికీ సినిమా వాళ్ళకేం కొత్తగా తోకలుండవు, ఎవరి స్థానం ఎక్కడ ఉంటుందో అక్కడే ఉండాలన్నట్టుగా ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి పెట్టినటువంటి ప్రెస్ మీట్కి సమాధానంగా రేవంత్ రెడ్డి పేరు పెట్టకుండా, ప్రస్తావించకుండా అల్లు అర్జున్ కూడా ప్రెస్ మీట్ పెట్టాడు. ముఖ్యమంత్రి అని పదే పదే వాడుతూ ముఖ్యమంత్రి లోపం అది, పోలీస్ శాఖ లోపం, పోలీసులు చేయాల్సిన పని మమ్మల్ని చేయమంటారా అనే అర్థంలో పోలీసులను దుయ్యబట్టాడు హీరో అల్లు అర్జున్. ఇదంతా చూస్తుంటే, ఈ సెనారియో మొత్తం చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వీళ్ళు రేట్లు పెంచుకోవడానికి, స్పెషల్ షోలు వేసుకోవటానికి, బెనిఫిట్ షోలు వేసుకోవటానికి అనుమతులు ఇవ్వలేదని, రేట్లు ఇష్టానుసారం పెంచనివ్వలేదని, అదంతా పవన్ కళ్యాణ్ మీద కోపంతో చేస్తున్నాడని, పవన్ కళ్యాణ్ని ఎదుర్కోలేక, నేరుగా ఎదుర్కోలేక పవన్ కళ్యాణ్ అనగదొక్కటం కోసం మొత్తం సినిమా రంగాన్నే తొక్కేస్తున్నాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ మీద కోపంతో పవన్ కళ్యాణ్ సోదరుడైనటువంటి చిరంజీవి గారిని చేతులు కట్టుకొని నిలబడే విధంగా చేశాడని, ఇష్టం వచ్చినట్టు ఎవడి ఇష్టం వచ్చినటువంటి అర్థాలను వాళ్ళు తీసి ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేయటం మనం అంతా చూసాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని ఏం చేస్తారు వీళ్ళు? రేవంత్ రెడ్డి గారు సూటిగా వాళ్ళని ప్రశ్నించింది ఏంటంటే, ప్రధానంగా ప్రశ్నించింది ఏంటంటే, అల్లు అర్జున్ ఒక్కరోజు కస్టడీలో ఉంటే ఆ కస్టడీలో నుంచి వచ్చిన తర్వాత సినిమా వాళ్ళు మొత్తం కూడా ఏదో కొంపలంటకు పోయినట్టుగా పరామర్శలు చేశారు. అదేవిధంగా మనం మనం విషయానికి వస్తే, అదే రేవంత్ రెడ్డి అనలేదు ఆ మాటని, మనం మనం చెప్పుకుంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా ట్వీట్ ద్వారా ఆయన పరామర్శించాడు అల్లు అర్జున్ గారు, ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి అని. అంటే అక్కడ ఏదో అవమానం జరిగిపోయినట్టు ఆయనకి, ఇలాంటప్పుడు ధైర్యంగా ఉండాలని చెప్పేసి హీరోకి ఈయన సంఘీభావం తెలియజేశాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా. ఇక పవన్ కళ్యాణ్ గారు కాకుండా చిరంజీవి గారు, నాగబాబు గారు స్వయంగా ఇంటికి వెళ్ళి మరీ ఆయనకేదో సంఘీభావంగా నిలిచారు. అదే అదంతా వాళ్ళ ఐక్యత, వాళ్ళ విషయం. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మీద విరుచుకుపడినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ రోజున రేవంత్ రెడ్డి గారిని ఏమంటారు అంటే, ఈ రోజున రేవంత్ రెడ్డి గారు సినిమా వాళ్ళు ఏమన్నా పోటుగాళ్ళ, మీకేమన్నా కిరీటాలు ఉంటాయా, మీకేమన్నా చట్టాలు వర్తించవా అని ప్రశ్నించినటువంటి ప్రశ్నలకు సమాధానం ఏంటి?
మరి మీరేంటే, నువ్వేంటి పోలీసు వాళ్ళ మీద ప్రెస్ మీట్ పెడతావు అని చెప్పేసి ఏసీబీ అధికారి అయినటువంటి విష్ణుమూర్తి గారు పోలీసులకు వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి నువ్వు అని చెప్పేసి చాలా ఘాటుగా విమర్శించాడు. ఎంత ఘాటుగా విమర్శించాడంటే, నీకు నటనే రాదు అన్నాడు. నువ్వు తగ్గేదేలో తగ్గేదేలే అంటూ ఏదో ఆ సినిమాలో ఒక స్టైల్ ఒకటి పెట్టావు, అది దురద పుడితే ఎవడైనా ఇట్టాగే గోక్కుంటాడు, అది కూడా ఒక స్టైలా, అది కూడా ఒక నటన అని ఎద్దేవా చేశాడు. అంతేకాకుండా నటన నేర్చుకోముందని సలహా కూడా ఇచ్చాడు. అల్లు అర్జున్ పేరెత్తలేదు కానీ నటన రాని వాడివి నువ్వు అనే మాటను నేరుగా చెప్పేశాడు. అంతేకాకుండా సినిమాల గురించి కూడా ప్రస్తావన చేశాడు. నీ సినిమా ఏం సినిమా అయ్యా? నీదేమన్నా రైతు కుటుంబమా, లేదా నీదేమన్నా సాగర సంగమం లాంటి సినిమానా, లేకపోతే నీదేమన్నా నర్తనశాల లాంటి సినిమానా? నీదేముంది దొంగ లంగ, ఇదే కదా నీ సినిమా. దొంగతనం ఎలా చేయాలి, దోపిడీ ఎలా చేయాలి, దోచుకోవటం ఎలా, ఇదే కదా, అదొక సినిమానా? నువ్వేమన్నా జై భీమ్ సినిమా తీసావా? ఏమైనా రాజ్యాంగ స్ఫూర్తితో సినిమా తీసావా? ఏమి సినిమాలు నువ్వు తీసినాయి అని చెప్పేసి కూడా ప్రశ్నించాడు. అంతేకాదు, ముష్టి ప్రాణాలు పోతే, యువత ప్రాణాలు పోయినాయి పోయినాయి అంటున్నారు మీరు. ఆ యువత ప్రాణం పోతే మేము డబ్బులు ఇచ్చామని చెప్పేసి చెప్పుకుంటున్నావు. కోటి రూపాయలు ఇస్తే మాత్రం ప్రాణం తిరిగి వస్తుందా? నీ డబ్బులు ఎవడికి కావాలి అని నేరుగా ప్రశ్నించాడు విష్ణుమూర్తి. అంతేకాకుండా ఒక పిల్లవాడు బ్రెయిన్ డెడ్ దాకా వెళ్ళాడు. ఆ పిల్లవాళ్ళు పోలీసులు, ఆ పిల్లవాడిని పోలీసు వాళ్ళు వాళ్ళ డ్యూటీ కాకపోయినప్పటికీ కూడా ఎంతో జాగ్రత్త పడి ఆ పిల్లవాడి ప్రాణాలు కాపాడారు. ఆ పిల్లవాడు చికిత్స పొందుతూ ఉంటే ఆ పిల్లవాడిని పరామర్శించడానికి ఏ ఒక్కడైనా, ఏ ఒక్క సినిమా వాడైనా సరే వచ్చాడా? కనీసం సినిమా వాడు అంటే మీ సినిమా వాడు ఒక ఒక రోజు కస్టడీలో ఉంటే అతనికి పరామర్శల వెల్లువ చేసినటువంటి మీరు సాటి మనిషి, వయసు ఎంతో ఉన్నటువంటి వాడు, పిల్లవాడు, జీవితాన్ని ఎంతో ముందు చూడాల్సినటువంటి వాడు వస్తే అతను కష్టాల్లో ఉంటే అతను ఎవడైనా పరామర్శించిన వాడు ఒక్కడంటే ఒక్కడు మీరు ఉండారా? ఇది నిజంగా సూట్ అయినటువంటి ప్రశ్నే.
చాలా నేరుగా అడిగినటువంటి ప్రశ్న. దీనికి వాళ్ళ దగ్గర సమాధానాలు ఉంటాయా ఉండవా? ఉండనటువంటి పరిస్థితే. తగ్గేదేలే అంటేనే దానికి దురద దురద పుట్టినోడల్లా కూడా అంటాడు, అది అది పెద్ద నటన కాదని చెప్పేసి అదొకటి చెప్పారు. అదేవిధంగా ముష్టి ఎవడికి కావాలి అన్నారు. అల్లు అర్జున్ సినిమాలో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఇస్తా ముద్దిస్తుందేమో కనుక్కో అంటాడు శ్రీవల్లి అనే పాత్రధారిని. ఇదే మీరు చెప్పేది ఆదర్శం? మహిళల పట్ల ఉన్న మీకున్నటువంటి గౌరవం ఇదా? ఇదే నా సినిమాల ద్వారా మీరు చెప్పేదని చెప్పేసి సూటిగా సుత్తి లేకుండా ప్రశ్నించారు. ఇప్పుడు ఇది కేవలం ఇంతటితోటి పోద్దని నేనైతే అనుకోవట్లా. రాబోయే కాలంలో రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయాన్ని, ఏది అతను వచ్చినటువంటి తీరును కూడా, ఏది అతను బెనిఫిట్ షోలు వేసుకోవటానికి అల్లు అర్జున్ పెద్ద కాన్వాయ్ లాగా వచ్చాడు. ఏం కాన్వాయ్ తోటి నువ్వు రావాలా? నీకేమన్నా స్పెషల్ ఉందా? పర్మిషన్ అడగటానికి కాన్వాయ్ తోటి ఊరేగింపుగా రావాల్సిన అవసరం ఏంటి అని చెప్పాడు. అంటే పర్మిషన్ అడగటానికి, బెనిఫిట్ షోలు వేసుకోవటానికి, ఎదుకు ఎక్కువ ధరలు పెట్టుకోవటానికి అడిగేదాకా దేవుడెరుగు, అడగటానికే వీల్లేదు, నువ్వేమన్నా పోటుగాడు అని ప్రశ్నించినటువంటి రేవంత్ రెడ్డిని ఏం చేస్తారు? అడిగే అడిగినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెంచలేదన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టం వచ్చినటువంటి నీచపు రాతలు రాసిన ఒక సెక్షన్ ఆఫ్ మీడియా పత్రికలు కానీ ఈ సినిమా వాళ్ళు కానీ నానా యాగి చేశారే. మరి రేపు రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ సినిమాలు, మరి బాలయ్య బాబు సినిమాలు వస్తూ ఉన్నాయి. ఆ సినిమాలకు కూడా రేవంత్ రెడ్డి దగ్గర ఏమన్నా మరి వీళ్ళు రాజీ పడతారా? రేవంత్ రెడ్డికి ఏమన్నా మరి రేవంత్ రెడ్డిని కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినట్టే తిడతారా? ఇంతవరకు ఒక్కడ మాట్లాడాల. ఆ రోజున సినిమా వాళ్ళను కూడా, సినిమా వాళ్ళు ఏం చేశారంటూ ఓ తెగ ఎంపర్లాడాడు ఈరోజు ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. మరి ఒక్క మాటల్లో రేవంత్ రెడ్డిని ఎక్కడికి పోతున్నాం మనం? ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తేనేమో తప్పు, మిగతా వాళ్ళు చేస్తేనేమో ఒప్పు. ఇది ఎక్కడ రాజకీయం అండి బాబు? ఇది ఎక్కడ నీతి? ఇది ఎక్కడ ప్రచారం? ఇదెక్కడ ప్రచ ఇది ఎక్కడ వ్యతిరేక ప్రచారంలో కూడా ఒక అర్థం ఉండాలి కదా, ఒక లిమిటేషన్ ఉండాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు సినిమా రేట్లని పెంచడానికి ఇష్టపడింది ఎందుకు? సమాజాన్ని దృష్టిలో పెట్టుకునే కదా. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక పిల్లవాడి గురించి ఆయన చూసిన చూయించినటువంటి మానవీయ కోణం గురించి పొగడ్తలతో రాసేటటువంటి ఈ పత్రికలు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం దుమ్మెత్తిపోసాయి. తేడా గమనించండి ప్రజలారా. నమస్తే.